నమస్తే, welcome to AV news. Dasara పండుగ సందర్భంగా అన్నారం గ్రామంలో నాయి బ్రాహ్మణులతో కంకణాలు తయారు చేసి గ్రామంలోని అన్ని కులాలకు పంపిణీ చేయడం జరుగుతుందని గ్రామానికి చెందిన నాయి బ్రాహ్మణ సంఘం యువశక్తి రాష్ట్ర జనరల్ సెక్రటరీ గొల్లపల్లి మహేందర్ తెలిపారు. ప్రతి సంవత్సరం దసరా పండుగకు గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో కంకణాలు తీసుకుని ఖడ్గానికి కట్టి యాదవ కుల పెద్ద మనిషి దగ్గర గొర్రె పొట్టెలను తీసుకుని వచ్చి బలి ఇచ్చి గ్రామ ప్రజలందరూ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్లి జమ్మి ఆకు తీసుకువచ్చి రావణాసుర వధ చేయడం జరుగుతుందని అన్నారు.
జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ గ్రామం వాస్తవ్యుని గొల్లపల్లి మహేందర్. మా తాతల కానించి గతంలో కొన్ని సంవత్సరాల కానించి ఇక్కడ ఆనవాయితీగా మా నాయ బ్రాహ్మణ ఇండ్ల నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మా 8 మంది కుటుంబీకులు ఉండరు. వారు 8 మంది కలిసి ఒకే జాగాలో ఉండి మేము ఆ కంకణాలను తయారు చేసిన తర్వాత పెద్ద మనిషి గొల్లపల్లి స్వామి ఇంటి వద్దకు వస్తాయి. అక్కడి నుంచి ఆ తర్వాత మాకు ప్రభుత్వం ఉన్నప్పుడు సర్పంచ్ వస్తాడు. సర్పంచ్ లేకుంటే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ అయితే ఎవరున్నారో వారు వచ్చి ఆడ ఉన్న కుల పెద్ద మనుషులు కూడా మా ఇంటి వద్దకు వచ్చి మా ఇంటి వద్ద బొట్టు పెట్టి ఆ కంకణాలు పెట్టని తీసుకొని బయలుదేరడం జరుగుతుంది డప్పు సప్పులతోటి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కంకణాలను అక్కడ గుడి లెక్క చేస్తారు. ఆ గుడిలో పెట్టేసి ఆ యాటపిల్ల దగ్గరికి వెళ్ళి ఆ యాదవ పెద్ద మనిషి దగ్గర నుంచి యాటపిల్లని తీసుకొని రావడం జరుగుతుంది. ఆ తీసుకొచ్చిన తర్వాత ఈ కంకణాలు కట్టి కత్తికి కంకణాలు కట్టిన తర్వాత పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడ ఆ నుంచి ఆ కత్తిని తీసుకుపోయి ఆ యాటను నరుకుతారు. ఆ యాటను నరికిన తదనంతరము అక్కడి నుంచి ఆ కంకణాలు పంచడం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి యథావిధిగా జమ్మి ఆ చెట్టు దగ్గరికి వెళ్తారు. జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత జమ్మాకు తీసుకొని ఆ చుట్టూ తిరిగి ఆ జమ్మాకును తీసుకొని అది తీసుకున్న తర్వాత పక్కకే రావణవధ కార్యక్రమం ఉంటుంది. అక్కడికి రావణవధ కార్యక్రమం కాడికి పోయి ఆ రావణవధను దహనం చేసిన తర్వాత ఆడికి వచ్చిన అధిక సంఖ్యలో వచ్చిన ప్రజలు అది అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్తారు.